అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు హెచ్చరిక. రచన ఇంద్రగంటి జానకి బాలగారు. విపులలో రెండు వేల పద్నాలుగులో ప్రచురింపబడింది. చూడగానే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రాణి లిఫ్ట్లోకి వెళ్ళి డోర్ మూసి ఐదో నంబర్ నొక్కింది. నెమ్మదిగా కదిలి పైకి లేస్తూ వేగం పెంచుకున్న లిఫ్ట్లో ఆమెకు విచిత్రమైన ఆనందం కలిగింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు దగ్గర ఆగింది లిఫ్ట్. డోర్ తీసుకుని బయటకొచ్చి మళ్ళీ తలుపులు మూసేలోగా ప్లీజ్ క్లోజ్ the door అని అన్ని భాషల్లోనూ చెప్పడం మొదలుపెట్టింది. ఆ రికార్డెడ్ గొంతు విని నవ్వుకుంటూ అడుగు ముందుకేసింది రాగిణి. ఐదు వందల ఐదు దగ్గర ఆమె ఆగి తలుపుకు తాళం తీసి లోపలికొచ్చి ఫ్యాన్ వేసుకుని విశ్రాంతిగా సోఫాలో వాలిపోయింది. ఇలాంటి ఒక ఇంటిని సంపాదించుకోవడానికి తను, రఘు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొని నానా అవస్థలు పడి డబ్బు సమకూర్చుకుని దీన్ని సొంతం చేసుకునేసరికి ఇద్దరూ మానసికంగా శారీరకంగా పూర్తిగా అలసిపోయారు. అయినా ఇప్పుడు ఆ అలసటంతా ఎక్కడికో ఎగిరిపోయి మనసులో తృప్తి, సంతోషం మిగిలాయి. వారికి ఇల్లు అమరింది. ముప్పై లక్షలు ఖరీదు గల ఈ ఫ్లాట్ కొనుక్కోవడానికి తమకి ఇరవై లక్షలే లోన్ దొరికింది. మిగిలిన పది లక్షలు పైన సంపాదించవలసి వచ్చింది. పైగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు. మిత్రులంతా తలో చెయ్యి వేసి సాయం చేశారు. రెండేళ్లలో అందరు అప్పులు తీర్చేయాలని ప్లాన్. జీతంలోని కటింగ్ ఉద్యోగం ఉన్నంతకాలం వెంట వస్తూనే ఉంటుంది. రాగిణి మనసులో నిన్న చేసుకున్న గృహప్రవేశ కార్యక్రమం పదే పదే గుర్తుకొస్తోంది. నిజానికి గృహప్రవేశం అంటే ఆర్భాటంగా బంధువులు రావడం, వంద మందికి ఘనమైన ఏర్పాట్లు చేయడం, కాఫీలు, టిఫిన్లు, భోజనాలు, మిత్రులందరూ బహుమతుల ప్యాకెట్లు చేతుల్లో పట్టుకొని చిరునవ్వుతో రావడం, వారిని తగిన విధంగా సత్కరించడం, ఇవన్నీ ఏమీ లేవు. కేవలం పదే పది మంది స్నేహితులు వచ్చారు. రాగిణి తల్లికి రావడం కుదరలేదు. రఘు తల్లిదండ్రులు ముందే రాలేమని చెప్పేశారు. మంచి ముహూర్తమని చెప్పి సమయానికే పాలు పొంగించారు. మురళి భార్య నీరజ ఆడబిడ్డగా వ్యవహరించి అన్నీ చేసింది. మిత్రుడు ప్రసాదు భార్య శ్యామల అందరికీ వంటలు చేసి తెచ్చిచ్చేసింది. కొబ్బరికాయలు కొట్టారు, గుమ్మడికాయలు కొట్టారు. మామిడాకులు, బంతిపూల తోరణాలు కొత్త ఇంటికి కళ తెచ్చిపెట్టాయి. పొంగించిన పాలతో చేసిన పరమాన్నం అందరూ తిన్నారు. నాలుగు గంటలకి మిత్రులందరూ వెళ్ళిపోయారు. ఇద్దరే మిగిలారు. చకచక సర్దగలిగినంత సామాన్ సర్దేసుకున్నారు. రాత్రి హోటల్ నుంచి టిఫిన్ తెప్పించుకొని తినేసి ఒళ్ళు మరిచి నిద్రపోయారు. సోఫాలో పడుకొని సగం నిద్ర సగం ఊహలతో జోగుతున్న రాగిణికి చటుక్కున గుర్తొచ్చింది.
ఇంట్లో పాలున్నాయి కానీ కాఫీ పొడి లేదు. కాస్త అది అందుకుంటే రఘు రాగానే మంచి కాఫీ వేడివేడిగా అని అనుకున్నదే తడువుగా లేచి ఇల్లు లాక్ చేసి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది. ఆమెకి లిఫ్ట్ ఏం కొత్త కాదు, ఆఫీస్లో నిత్యం వాడేదే. బయటకు ఎక్కడికి వెళ్ళినా లిఫ్ట్ సర్వసాధారణమే. అయినా ఇక్కడ ఏదో ప్రత్యేకంగా అనిపిస్తోంది. ముందే గ్రౌండ్ అని నొక్కేసి డోర్ మూసేంతలో ప్లీజ్ క్లోజ్ the door అని వచ్చేసింది. ఇంతలో ఒక అతను వచ్చి డోర్ మూసేశాడు. అతను వచ్చింది ఐదు వందల ఒకటి నుంచి, అంటే లిఫ్ట్కి ఎదురుగా ఉన్న ఫ్లాట్ అన్నమాట. రాగిణి యథాలాపంగా ఎదురుగా నిలబడ్డ వ్యక్తిని చూసింది. ఒక్కసారి ఉలిక్కిపడింది. అంతలోనే ఆందోళనతో గజగజా వణికిపోయింది. నిలబడలేనట్లుగా ఒళ్ళు తూలిపోయింది. కళ్ళు గట్టిగా మూసుకుంది. ముసలి వాళ్ల కోసం ఏర్పాటు చేసిన బార్ను గట్టిగా పట్టుకుంది. లిఫ్ట్ నెమ్మదిగా కిందకి దిగుతోంది. ఆమెకి తను పాతాళంలోకి దిగబడిపోతున్నట్లు అనిపించింది. చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చింది. లిఫ్ట్ ఆగింది. ఆ వ్యక్తి డోర్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. వెంటనే రాగిణి బయటకి అడిగేయలేకపోయింది. ప్లీజ్ క్లోజ్ the door అంటూ మొదలుపెట్టిన ఆ కంఠము పదే పదే రెండు భాషల్లోనూ ప్రాణాలు తీసేయడం మొదలుపెట్టింది. ఆ బాధ భరించలేక శక్తినంతా కూడదీసుకుని అడుగు బయటకు పెట్టి డోర్ మూసేసింది. ఆ గొంతు ఆగింది. అక్కడే గోడ నానుకొని కొంచెంసేపు నిలబడింది ఆమె. తర్వాత నెమ్మదిగా కదిలింది. నిద్రలో నడుస్తున్న దానిలా ఎలా వెళ్ళిందో, షాప్కెళ్ళి కాఫీ పొడి ఎలా కొనుక్కుందో ఆమెకే తెలియదు. మెట్లన్నీ ఎక్కి తన ఫ్లాట్లోకి వచ్చేసరికి శక్తి అంతా హరించుకుపోయినట్టు అనిపించింది. ఆమె గుండె దడ తగ్గలేదు. చేతుల్లో పట్టు లేనట్టు అనిపించింది. చెవుల్లోంచి ముక్కుల్లోంచి ఆవిర్లు వస్తున్నట్టుగా అనిపించింది. ఆమె శ్వాస ఆమెకే ఇబ్బందికరంగా తయారైంది. తలనొప్పి మొదలైంది. అలా వచ్చి మంచం మీద పడిపోయిన రాగిణి ఎప్పుడో తలుపు చప్పుడైతే నీరసంగా కళ్ళు తెరిచింది. తలుపైనా సరిగా వేసుకోకుండా పడుకున్నావేంటి? దూరంగా రఘు గొంతు వినిపించింది. డాక్టర్ అన్ని పరీక్షలు చేసి సందేహంలో పడిపోయాడు. బాగానే ఉంది, అలసట వలన అనుకుంటా అని తేల్చాడు. వెళ్తూ ఏమైనా డిస్టర్బ్ అయ్యారా అన్నాడు. అబ్బే అదేం లేదండి అంటూ గాబరా పడిపోయింది రాగిణి. రాగి, ఏం జరిగింది? నిన్న బాగానే ఉన్నావు కదా, నేను బయటికి వెళ్ళేసరికి ఇంత డీలా పడ్డావేంటి అన్నాడు రఘు. రాగిణి మౌనంగా ఉండిపోయింది. నువ్వు సరిగ్గా చెప్పకుంటే ఎలా తెలుస్తుంది అన్నాడు. ఏం లేదు, కానీ చాలా నీరసంగా ఉంది అంది. పోనీ ఓ రెండు మూడు రోజులు లీవ్ పెట్టు అని వదిలేశాడు రఘు.
రాత్రి కలవరింతలు, అరుపులు, భయంతో వణికిపోవడం. రాగిణి ప్రశాంతంగా ఉండలేకపోతోంది. రఘుకు అర్థం కావడం లేదు. ప్రసాద్, మురళి వచ్చి చూసి జోక్స్ వేసి మూడు మార్చి గంటసేపు కాలక్షేపం చేశారు. వెళ్తూ వాస్తు కూడా బాగుందిరా ఈ అపార్ట్మెంటు, మరి రాగిణి ఏమిటి ఇలా ఉంది అంటూ అనుమానం వ్యక్తం చేశాడు ప్రసాద్. వాస్తు లేదు, ఏం లేదు, మూడు నాళ్ళు చాలా శ్రమ పడింది కదా, ఒక్కసారి రిలాక్స్ అయ్యేసరికి ఇలా జరిగి ఉంటుంది కొట్టిపాడేశాడు రఘు. మురళి కూడా రఘు మాటలకు సపోర్ట్ చేశాడు. రాగిణి లేచి అటు ఇటు తిరగడానికి ప్రయత్నించింది. లిఫ్ట్ ఎదురుగా ఉన్న ఆ ఫ్లాట్ వైపు చూడాలంటేనే భయంగా ఉంది. కొత్త ఇంట్లోకి వచ్చిన ఆనందం ఆవిరిలాగా హరించుకుపోయింది. మనం ఈ ఫ్లాట్ అమ్మేయగలమా? ఉన్నట్టుండి రాగిణి అలా అనేసరికి రఘు ఉలిక్కిపడ్డాడు. అమ్మేయడమా అన్నాడు విస్మయంగా. అవును. ఎందుకు? ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నాకేం బాగుండడం లేదు. రఘు నీరసంగా అమ్మవైపు చూశాడు. ఇదంతా కష్టపడి కొన్నామో నీకు అసలు గుర్తుందా? ఉంది, కానీ ఎందుకో ఏమిటో నేను ఇక్కడ ఉండలేను అని అనిపిస్తోంది. నీకు కూడా ఆ వాస్తు వ్యవహారం మనసుకు పట్టిందా ఏమిటి? ఛ, నాకు అలాంటివేవీ లేవని మీకు తెలుసు కదా. మరదే అయోమయంగా ఉంది. రాగిణి నిశ్శబ్దంగా కూర్చుంది. ఇంతలో బయట తలుపు తీసుకుని వసుధ లోపలికొచ్చి రాగిణి అమ్మ అంటూ ఒక్క ఉదుటున లేచి తల్లిని వాటేసుకుంది. ఆమె కన్నీళ్లతో వసుధ భుజం తడిసిపోయింది. ఏమిటే ఇది, శుభమా అని ఇల్లు కొనుక్కుని ప్రవేశించి ఈ ఏడుపేమిటి అంటూ కొంత ఆశ్చర్యంతో ఆందోళనతో కూతురు మొహం వైపు చూసింది. రఘు ఏం మాట్లాడకుండా ఉండిపోయాడు. ఏంటి రఘు, ఏమైంది అంది. రఘు కాస్త తేరుకుని, అబ్బే ఏం లేదు, కాస్త ఒంట్లో బాలేదు, దానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కానీ ఏడుపెందుకు? ఆయనేం లేదని అలసిపోయారని చెప్పారు. నిశీతంగా కూతుర్ని చూస్తూ ఉండిపోయింది వసుధ. ఏంటోనమ్మా, నాకు ఇక్కడ ఏం బాలేదు, చాలా చిరాగ్గా ఉంది. ఎంత చిరాకంటే ఈ ఫ్లాట్ అమ్మేద్దామా అన్నంత చిరాకు అన్నాడు రఘు నవ్వుతూ వాతావరణాన్ని తేలిక పరుద్దామని. వసుధ మనసులో ఒక గుబులు ఏర్పడింది. అదొక చిన్న గ్రామం. సుమారు రెండు వందల ఇళ్ళున్న ఆ ఊర్లో చిన్న పెద్ద కలిసిమెలిసి ప్రశాంతంగా ఉంటారు. ఊరికి గుడి ఎంత ముఖ్యమో బడి కూడా అంతే ముఖ్యమని ఆలోచన చేశారు. మాట అనుకున్నదే తడువుగా ఊరు పెద్ద వెంకటయ్య ఒకటిన్నర ఎకరం స్థలం ఇచ్చి తన గొప్ప హృదయం చాటుకున్నాడు. స్థలానికి చివర సిమెంట్ గోడలు కట్టి రేకులతో నాలుగు పెద్ద పెద్ద హాళ్లు కట్టి తడికలతో విభజించి స్కూలు మొదలుపెట్టేశారు. ఐదు క్లాసుల వరకు పెట్టి పిల్లకాయల్ని తోలుకొచ్చి చదువు చెప్పే బాధ్యత ఇద్దరు పంతుళ్ళకి అప్పజెప్పారు. నెమ్మదిగా స్కూల్ వృద్ధిలోకి వచ్చింది. ఏడో క్లాస్ వరకు ఎదిగింది. గవర్నమెంట్ నియమించిన హెడ్ మాస్టర్ కూడా వచ్చాడు. ఆ స్కూల్లో మగపిల్లలతో పాటు నలుగురు ఐదుగురు ఆడపిల్లలు చదువుకునేవారు.
ఆ రోజు రాగిణి ఆమె స్నేహితురాలు కౌసల్య స్కూల్ అయిపోయాక ఉయ్యాలలూగుతూ జారుడు బండలు జారుతూ చెమ్మచెక్కలు ఆడుతూ గడిపారు. ఆటల్లో పడిపోయి చీకటి పడిందని గమనించుకోలేదు. ఇద్దరు మొగాళ్ళు అటు రావడం చూసి భయపడి చేతులు బట్టలు దులుపుకొని పుస్తకాలు సంచి అందుకునేలోగా ఆ ఇద్దరు వీళ్ళని చేరి అటకాయించారు. పద్నాలుగేళ్ల పిల్లలు గట్టిగా పరిగెట్టలేకపోయారు. శక్తినంతా కూడదీసుకొని పరుగు మొదలెట్టిన ఇద్దరు ఇద్దరికి చిక్కారు. కౌశల్య ఎలా విడిపించుకుందో విడిపించుకొని పరిగెట్టినా దూరం వెళ్ళి బోర్లా పడింది. ఆమెను పట్టుకున్నవాడు వెనుతిరిగి వచ్చేసి మొదటి వాణ్ణి కలిశాడు. ఇద్దరూ కలిసి రాగిణిని కదలకుండా చేసి పాడు చేశారు. రాగిణి గట్టిగా ఏడుస్తుంటే నోరు నొక్కేశారు. అప్పుడు ఆమె ముఖం మీదకి వంగిన ఒక భయంకరమైన ముఖం, నోటికి పక్కగా పెద్దగా నల్లగా ఉబ్బిన మచ్చ, దాని మీద అసహ్యంగా మొలిచిన వెంట్రుకలు. రాగిణి స్పృహ కోల్పోయింది. ఆమె కేకలు విని దూరంగా పాకలో ఉండే స్కూల్ ప్యూను పెద్దగా అరుస్తూ రావడంతో ఇద్దరు కాళ్లకు బుద్ధి చెప్పారు. ప్యూను వెంకయ్య భయం భయంగా స్పృహ లేకుండా పడి ఉన్న రాగిణిని చూసి ఏం చెయ్యాలో తోచక అయోమయంలో పడిపోయి అంతలోనే తేరుకుని హెడ్ మాస్టర్ గారింటికి పరిగెత్తాడు. వెంకిబాబు అనేవాడు మునసబు భార్య తమ్ముడు, రెండోవాడు వెంకిబాబు ఫ్రెండ్. ఇద్దరినీ గ్రామంలో అందరూ కలిసి పట్టుకుని చెత్తగొట్టారు. చంపేసేవారే, కానీ మునసబు మొహం చూసి వదిలేశారు. రాగిణిని పక్కనున్న పట్నానికి వైద్యానికి తీసుకెళ్లారు. రేప్ కేసును నిర్ధారించిన డాక్టరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పింది. కొందరు కంప్లైంట్ ఇచ్చి మునసపు బావమరిది అంతు చూడమని ఖచ్చితంగా చెప్పారు. మరికొందరు కొండతో ఢీకొట్టి గెలవడం కష్టమని నిరుత్సాహపరిచారు. దోషులిద్దరూ అప్పటికే అయిపు లేకుండా పోయారు. ఆర్థికంగా బలం లేదు, అండదండలు లేవు. ఎంత కసి కోపం ఉన్నప్పటికీ పిల్లని ఎలాగైనా బ్రతికించుకోవాలనే ఆరాటంతో వసుధ ఉన్నది కాస్త అమ్మేసి పట్నానికి మఖం మార్చేసింది. కొత్త ఊరిలో పాత సంగతులు ఎవ్వరూ ఎత్తేవారు కాదు. అలా ఎత్తకపోవడం వల్ల రాగిణి త్వరలోనే కోలుకుని చదువు ధ్యాసలో పడింది. వసుధ ఆశించినట్టుగానే రాగిణి బాగా చదువుకుని ఒక సముచిత స్థానానికి చేరుకుని ఉద్యోగం సంపాదించింది. రఘు రాగిణి ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. వసుధ మాత్రం రాగిణికి జరిగిన అన్యాయం గురించి రఘుకి చెప్పింది. షాక్కి గురై స్పృహ లేకుండా అయిపోయిన రాగిణికి ఆ సంఘటన ఎప్పుడో మెదడు పొరల్లో ఉండిపోయింది. నేను ముందే చెప్పాను కదా, అతనిక్కడ కనిపించాట. తట్టుకోలేక కలతపడి భయపడిపోయింది. పాతికేళ్ల నాటి సంఘటన ఆమెను ఒకసారి గతంలోకి లాక్కుపోయింది.
వికృతమైన అతని మొహం, దాని మీద వెంట్రుకలతో ఉన్న మచ్చ ఆమె మనసులో అలాగే నాటుకుపోయింది అంది వసుధ నెమ్మదిగా. అరే, నాకు ఆ సంగతే గుర్తులేదు, పోనీలేండి, రాగిణి హాయిగా ప్రశాంతంగా ఉండే మార్గం చూద్దాం అని రఘు అన్నాడు. రాగిణి దోషిగా బాధపడడం చూసి అతను ఆమెకి ఎంతో ఊరట కలిగించి ధైర్యం చెప్పాడు. బలాత్కారంగా దాడి జరిగినప్పుడు అది స్త్రీ అయినా పురుషుడైనా ఒకటే. ఒక మగాణ్ణి నలుగురు కొట్టి కట్టేసి కాళ్ళు చేతులు విరిచేస్తే దెబ్బతిన్న వాణ్ణి మనం తప్పు పట్టం కదా. అయితే స్త్రీ బలాత్కారానికి గురైనప్పుడు పొందే అవమానానికి ఏ సమాజము విలువ కట్టలేదు. వేలెత్తి చూపకపోవడమే ప్రతి వారు అలవర్చుకోవాల్సిన సంస్కారం. రాగిణి రఘువైపు చూస్తూ ఉండిపోయింది. కాబట్టి నువ్వు ఆ జ్ఞాపక ద్వారాన్ని శాశ్వతంగా మూసేయి అని రఘు అంటూ ఉండగా దూరంగా డోర్ తీసిన lift, please close the door, దయచేసి తలుపులు మూసేయండి. అవును, తను ఆ ద్వారం మూసేయాలి అని గట్టిగా దృఢంగా అనుకుంది రాగిణి. రఘు ఆమెకి ధైర్యాన్ని ఇస్తూ ఆమె చేతిని పట్టుకున్నాడు. ఎవరో లిఫ్ట్ డోర్ మూసేశారు. ఆ గొంతు మూగబోయింది. రాగిణి గట్టిగా శ్వాస తీసుకుంది, వదిలింది. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందండి? అయితే మీ కామెంట్ ద్వారా ఆ విషయాన్ని తెలియచేయండి. అలాగే లైక్ తప్పకుండా చేయండి. ఎండ్ స్క్రీన్లో ఇదివరకు చదివిన నవలలుంటాయి, ఓపెన్ చేసి తప్పకుండా వినండి. Thank you very much my dear friends.